Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన దానికి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోని స్కిప్ చేయకండి. ఈ ఇయర్ మొత్తం కూడా ఉద్యోగాల జాతర అని చెప్పుకోవచ్చు అన్నట్టు చాలా పెద్ద మొత్తంలో అన్ని డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి గురించి అయితే డిస్కస్ చేద్దాం. అండ్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. అండ్ అదేవిధంగా మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకొని మనకి యూఎఫ్జే యాప్లో వీటికి సంబంధించిన స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈజీగా గెటిన్ అయ్యే విధంగా సూపర్ టిప్స్ అయితే చెప్తుంటాం అన్నట్టు. మీరు కనుక హార్డ్ వర్క్ చేసి సిన్సియర్గా ప్రిపేర్ అవుదాం అనుకుంటే యూఎఫ్జే యాప్ అనేది నీకు బెస్ట్ అని చెప్తాను నేను. కాబట్టి ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని అన్ని కూడా డెమో క్లాసెస్ విని నచ్చితే వెంటనే కోర్సు తీసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయి. దానికి తగ్గట్టుగా అన్ని విధాలుగా మేమైతే గైడ్ చేస్తూ ఉంటాం. ఇక వెళ్తే ప్రతి ఒక్క అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్ గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్ కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్టుకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్ తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.
ముందుగా వచ్చేసి మనకి రైల్వేలో చాలా ఉద్యోగాలు ఉన్నాయని డిస్కస్ చేసాం. అందులో ఆర్పిఎఫ్ అనేది ఆల్రెడీ మనకి అప్డేట్ అయితే వచ్చేసింది, నోటీస్ అయితే రిలీజ్ చేశారు, వేకెన్సీస్ కూడా ఇంక్రీజ్ చేసే ప్లాన్ లో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏఎల్పి సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం అనేది మనకి 5696 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవి కాస్త ఇంక్రీజ్ అయితే చేస్తారు. అందులో మన జోన్కి వచ్చేసి మనకి 559 పోస్టులు అయితే ఉన్నాయన్నట్టు. అండ్ అదే విధంగా దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి ఈ యొక్క జనవరి 20కి స్టార్ట్ అయిపోయింది, ఫిబ్రవరి 19th వరకు అయితే ఉంటుంది. అంటే దీనికి ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే డిప్లొమా చేసిన వాళ్ళు, అండ్ అదేవిధంగా 10th చేసి ఐటీఐ చేసిన వాళ్ళు, అండ్ అదేవిధంగా బీఈ బీటెక్లలో మెకానికల్, ఎలక్ట్రికల్ అండ్ ఆటోమొబైల్ సంబంధించినటువంటి బ్రాంచెస్ ఎవరైతే చేసి ఉంటారు కదా, సో వాళ్ళ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఐటీఐలో మనకి కొన్ని కేటగిరీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ కేటగిరీస్ అన్నింటికి కూడా మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, మీరు స్క్రీన్ పైన చూస్తున్న విధంగా. ఇక వెళ్తే మనకి ఏజ్ అనేది ఎంత ఉండాలని చాలా మందికి కూడా డౌట్ అవుతుంది. 1/7/2024 వరకు మనకైతే స్టార్టింగ్ ఏజ్ అయినా లాస్ట్ ఏజ్ అయినా క్యాలిక్యులేట్ అయితే చేసుకోవాలి. బేసిక్ స్టార్టింగ్ వచ్చేసి మనకి 18 ఇయర్స్ ఉంటుంది. లాస్ట్ ఏజ్ వచ్చేసి మనకి ఏంటంటే 30 ఇయర్స్ వరకు అయితే ఉండడం జరిగింది. ఇది కాకుండా మళ్ళా ఓబీసీ కేటగిరీ వాళ్ళకైతే నమ్ము వీళ్ళకి 3 ఇయర్స్ కానీ, అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడానికి అయితే వీళ్ళైతే మనకి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దీనితో పాటుగా అడిషనల్ గా కోవిడ్ మధ్య దృష్టిలో పెట్టుకొని ఎక్స్ట్రా మనకి వాళ్ళు రిలాక్సేషన్ అని చెప్పేసి అండ్ వేకెన్సీస్ కూడా చాలా ఇంక్రీజ్ చేయాలని చెప్పేసి ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే దీని గురించి కొంచెం ఏదైతే ట్విట్టర్ క్యాంపెయిన్ అయితే జరుగుతుంది. అండ్ దీని గురించి కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, ఫర్దర్ గా మళ్ళీ డిస్కస్ చేద్దాం. అండ్ అదేవిధంగా నెక్స్ట్ ఈ యొక్క ఏఎల్పి తర్వాత ఎన్టీపీసీ అండ్ గ్రూప్ డిలో మనకి చాలా పెద్ద మొత్తంలో వేకెన్సీ ఉంది, అవి కూడా అయితే వస్తూ ఉంటాయి అన్నట్టు. సో ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్స్ కూడా వేకెన్సీస్ అయితే ఇంక్రీజ్ చేస్తారు, అందులో డౌటే లేదు, అది ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది కూడా వెయిట్ చేస్తున్నటువంటి అగ్నివీర్ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పాము. సో దాన్ని వచ్చేసి మనకి మాక్సిమం ఫిబ్రవరి 8 నుంచి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా దీని ఏజ్ విషయానికి వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఏది 17.5 నుండి 21 వరకు అయితే పెట్టడం జరిగింది. ఇంకా పెద్దగా అప్డేట్ అయితే ఇంకేం లేదు, 23 వరకు ఇంకా మనకి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు ప్రస్తుతానికైతే. అండ్ మ్యాక్సిమం వచ్చేసి ఇది 21 పెడతారా లేదా 23 పెడతారా అని వెయిట్ చేయాలి. ఇంకా 2-3 డేస్లోనే మనకి ఫుల్ నోటిఫికేషన్స్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అయితే చూడడం జరుగుతుంది. అండ్ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటిది ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలనుకుంటే మనకి యూఎఫ్జే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. కంటెంట్ అనేది హయ్యర్ కంటెంట్, బెస్ట్ రిజల్ట్ వచ్చే విధంగా మేము కోర్స్ అయితే డిజైన్ చేయడం జరిగింది. అండ్ మేము చేసే ఇచ్చేటువంటి ఆప్షన్స్ కూడా మీకు అయితే చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నట్టు. అండ్ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, వాటికి ఎక్స్ప్లెనేషన్ ఉంటాయి. అండ్ యూఎఫ్జే నుంచి స్పెషల్ బుక్స్ కూడా మీకైతే మార్కెట్లోకి అయితే తొందరలోనైతే రానున్నాయి అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకేంటంటే ఏది మన ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి చూస్తున్నాం కదా, అగ్ని ఇది సంబంధించినటువంటిది. ఈ యొక్క అగ్నివాయు సంబంధించిన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లలో కూడా మనకి 3500 ఎబోగా వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ లో ఏ గ్రూప్ చేసిన అప్లికేషన్ చేసుకోవచ్చు, at the same time diploma వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా ఇంటర్మీడియట్ 50% పాస్ అయి ఉండి సబ్జెక్ట్ వైజ్ అండ్ అందులో ఓన్లీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ చూసుకుంటే 50% అయితే ఉండాలి, first year plus second year కలిపేసి. డిప్లొమా వాళ్ళకి అలా లేకపోయినట్లయితే మీకు 10th అయితే కన్సిడర్ చేస్తారన్నట్టు. నెక్స్ట్ వొకేషనల్ వాళ్ళు కూడా దీనికి అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని యొక్క అప్లికేషన్ ఆల్రెడీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ మనకి చూసుకున్నట్లయితే 17th జనవరికి స్టార్ట్ అయింది, ఏదైతే ఫిబ్రవరి 6కి అయితే ఎండ్ అవుతుంది అన్నట్టు. దీని యొక్క ఏజ్ కనుక ఒకసారి అయితే చూడండి, డేట్ ఆఫ్ బర్త్ మిడిల్ అయితే చెప్తాను నేను. ఏదైతే మనకి 2 జనవరి 2004 సంబంధించిన దగ్గర నుండి 2 July 2007 date of birth middle ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి కూడా మనకైతే నోటిఫికేషన్స్ అయితే రానున్నాయి. అండ్ అదేవిధంగా ఎంటీఎస్ కూడా మనకైతే మేలో అయితే ఉండడం జరిగింది. ఎస్ఎస్సి ఎంటీఎస్ సంబంధించిన కూడా చాలా సూపర్ గా ఉంటుంది, అది కూడా ప్రిపేర్ అవ్వచ్చు. అండ్ మళ్ళీ ఆగస్ట్లో మనకి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటిది అంటే సిఆర్పిఎఫ్, సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ వీటన్నిటిలో కూడా మనకైతే వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. చూసారు కదా, కంటిన్యూస్ గా మనము ప్రిపరేషన్ అనేది అయ్యి సబ్జెక్ట్ అనేది మన దగ్గర ఉంటే 100% వీటన్నిటిలో ఏదో ఒక దాంట్లో గెట్ అయిపోతాం. మనది సెంట్రల్లో చాలా తక్కువ ఏజ్తో స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే ఈ యొక్క రైల్వేస్కి కానీ ఇంకా రిమైనింగ్ రాబోయేటువంటి ఎంటీఎస్ కానీ ఎస్ఎస్సిజిడి కానీ తొందరలో ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి వాటికి చాలా యూస్ఫుల్ అవుతుంది మనం. Okay, thank you friends, thank you watching. Further అన్ని అప్డేట్స్ కోసం మనకి ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. ప్రతిదీ మిస్ అవ్వకుండా చూస్తే అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. Okay, all the best.